అడ్డదాల సిఐ గారిని లైన్లో తీసుకోండి. సతీష్, సతీష్ ఉన్నారా?
సార్ ఓకే సార్, తీసుకుంటున్నాను సార్.
ఓకే. ఏంటి ఆయన అసలు ఆ ఫోటో నేను కాదంటున్నారు, ఆయన నేను కాదంటున్నారు, ఫోటో మార్ఫింగ్ అంటున్నారు, వీడియో మార్ఫింగ్ అంటున్నారు.
సార్ సార్ ఇప్పుడు మనం అందులో ఒక రెండు ఫొటోస్ వేసాం సార్. ఒకటి జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న ఫోటో ఒకటి వేసామండి. ఆ వీడియోలో ఉన్నప్పుడు ఫోటో ఒకటి వేసాం సార్. ఆ రెండాట్లో కూడా మళ్ళీ చైన్ కూడా సేమ్ మార్ఫింగ్ అతను మరి ఎక్కడ చేయించుకొని చేసుకున్నారో తెలియదు కానీ మరి చైన్ కూడా రెండు ఆ వేసుకున్న బంగారం చైన్ కూడా ఒకటే సార్.
ఓ నువ్వు అది కూడా గమనించా నేను.
నేరుగా ఆ వీడియోలో కనిపి అది కూడా సేమ్ ఒకటే సార్.
చేతికి ఉంగరాలు, కానీ
అన్నీ సేమ్ ఒకటే సార్. అంటే మరి సార్
ఏంటి అసలు ఇది, ఏంటి ఈ గోల, ఏంటి కథ, ఏంటి అసలు ఏంది ఇది? ఆయన నాకు సంబంధం లేదంటున్నాడు, ఎవరు సంబంధం? ఆయన మరి మార్ఫింగ్, మరి ఆ వీడియో మార్ఫింగ్ అంటున్నారు. మరి ఆయనకు స్పష్టంగా ఆయన అనంతబాబు అని అక్కడ ఎవరిని అడిగినా ఆ ఫోటో ఈ ఫోటో రెండు చూస్తే ఎవరేం చెప్తారు? అసలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆయన అనంతబాబు అని తెలుసు. మరి అదేంటి వీడియోలో ఉందని నేను కాదంటున్నారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారంటున్నారు, నన్ను హనీ ట్రాప్ చేశారంటున్నారు. మరి హనీ ట్రాప్ చేస్తే మరి బ్లాక్మెయిల్ ఎట్లయిద్ది, మార్ఫింగ్ ఎట్లయిద్ది? మరి ఇదొక మళ్ళీ ఒక అంశం. హనీ ట్రాప్ చేశారా, మార్ఫింగ్ చేశారా? హనీ ట్రాప్ చేసి డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చారా? డబ్బులు బెదిరించారు అందుకని ఇవ్వలేదు, బెదిరిస్తే ఇవ్వలేదు, వాళ్ళ అమ్మ బాగాలేదంటే ఇచ్చారంటున్నారు. మరి ఎంతమందికి ఆయన సహాయం చేశారు? ఎంతమందికి అనారోగ్యాల్లో ఉంటే ఆయన ఎంతమందిని కాపాడారు? ఎంతమందికి ఇచ్చారు? అసలు ఆయన బెదిరించేటువంటి పరిస్థితి ఉంటుందా? ఒక సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తిని అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి ఆరోపణలు అతని మీద ఉన్నాయి, జైలుకు కూడా వెళ్ళొచ్చారు. మరి అలాంటి వ్యక్తి ఆయన మరి ఆయన బెదిరించేటువంటి పరిస్థితి ఉంటుందా? వైఎస్ఆర్సీపీలో పార్టీలో అతను కింగు ఎలా ఎన్నికలప్పుడు, ఎలా గత ప్రభుత్వంలో, మరి అతను అంత ప్రభుత్వంలో అంత కింగుగా ఉన్నటువంటి వ్యక్తిని బెదిరించేటువంటి వ్యక్తులు ఉంటారా? మరి అసలు ఇదంతా చూస్తే ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఈ ఒక్క కేసే కాదు, మరొకసారి సుబ్రహ్మణ్యం కేసును కూడా బయటకు తీయాలి, సుబ్రహ్మణ్యం కేసును కూడా విచారించాలి. అదేవిధంగా అతని మీద గతంలో గంజాయికి సంబంధించిన ఆరోపణలు వచ్చినాయి, అవి వెలికి తీయాలి. గతంలో అనేక మంది మహిళలను వేధించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి, వాటికి సంబంధించి వెలికి తీయాలి. అదేవిధంగా చెరువులు, అక్రమ చెరువుల ఆక్రమణ, మైనింగ్ ఆక్రమణ ఇలాంటివి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి, వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి. మరి ఇలాంటి వాటన్నిటినీ ఖచ్చితంగా ప్రభుత్వం తక్షణం అటువంటి ఇన్వెస్టిగేషన్ చేపడితే మరి వాస్తవాలను బయటకు తీయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ ఇన్స్పెక్టరు దొరికారా లైన్లో? నెంబర్ చెప్తారా?
వస్తున్నా సార్, ఇంకా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెప్తున్నాను sir.
Okay okay, అది తీసుకోండి, మాట్లాడదాం. మరి అసలు వాస్తవాలు తెలవాలి కదా.
Okay sir.
పాపం ఆ మహిళ అక్కడ పైన ఆ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఆ యువతి, మహిళ కూడా కాదు, యువతి.
Yes
ఏమిటిది? ఏమి అక్రమాలు, ఏమి అరాచకాలు, ఏమిటి దుర్మార్గాలు? ఎటుపోతుంది అసలు సమాజం? ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి? ప్రభుత్వం ఏమన్నా ఇప్పుడున్న ప్రభుత్వం మరి వేగంగా వెళ్ళటానికి వాళ్ళకి అనేక పరిమితులు ఉన్నట్లున్నాయి. ఆ పైన బాక్స్లో కనిపిస్తుంది యువతి ఫోటో. ఆ యువతి ఫోటో కూడా కొంచెం బ్లర్ చేయటం జరిగింది. రైట్, మధు ఏంటి అనంతబాబు నేను కాదు మార్ఫింగ్ చేశారంటున్నారు. మరి ఇది 5 నెలలు 6 నెలల క్రితం నన్ను అప్పుడు బెదిరించారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారంటున్నారు. అప్పుడు మరి కంప్లైంట్ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చాను 2 రోజుల క్రితం అంటున్నారు. ఏంటి అసలు ఇది?
ఎక్కడైనా ఒకరు ఇద్దరు తేడాగాళ్ళు ఉంటారు సార్, కానీ ఈ వైసీపీలో మాత్రము అందరూ రసిక రాజాలే, కంత్రిగాళ్ళే అనే చెప్పొచ్చు సార్.
అందరూ కాదులే, అందరు కాదులే మధు, కొద్దిమంది.
అంటే అందరూ అంటే సార్ ఇప్పుడు ప్రధానంగా ఒక టోటల్ అందరూ అంటే మొత్తం అందరూ అని కాదు సార్, అందులో ఉన్నటువంటి మేజర్ పార్ట్
మేజర్ పార్ట్ కాదు, కొద్దిమంది, అందరూ కాదు కానీ కొద్దిమంది.
అంటే కొద్ది మందిలో అంటే సార్ ఇక్కడ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా పెద్ద నాయకులు ఉంటారు. కానీ ఇక్కడ దొరుకుతున్నదంతా కూడా
నాయకులు, వికృత
నాయకులే సార్. ఇప్పుడు ఎమ్మెల్సీ ఆయన, సార్, సార్ ఎమ్మెల్సీ కాబట్టి నాయకుడే కదా.
అదే ఎమ్మెల్సీ
సో ఓకే రైట్, పక్కన పెడితే ఇంతకుముందు చాలా స్పష్టంగా కూడా ఆయన ఏం చెప్పాడు, మార్ఫింగ్ చేశారు, మార్ఫింగ్ చేసినటువంటి వీడియో బయటకు వచ్చింది అని చెప్పారు. ఒకటి సింపుల్గా కూడా మార్ఫింగ్ చేశారు కదా, ఆ చేతికి ఉన్నటువంటి ఉంగరాలు లేకపోతే ఆ ముక్క కదలికలు అన్ని కరెక్ట్గానే పెట్టారు అనుకుందాం. ఓకే, ఆయన చెప్పినట్టుగానే మార్ఫింగ్ చేసి అవన్నీ కూడా పెట్టారు అనుకుంటే సింపుల్గా కూడా వైజాగ్లో అదేవిధంగా రాజమండ్రిలో ఈ 2 ప్లేసెస్ అండ్ విజయవాడలో కూడా లై డిటెక్టర్ టెస్ట్ చేయడానికి కొన్ని పరికరాలు ఉన్నాయి సార్. Hyderabad లో కూడా ఉంది. సో దానికి సిద్ధంగానే ఉంటారా ఆయన? దానిలో నేను కాదు అని ఎలాగైతే ఇప్పుడు మహా స్టూడియోలో మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా స్పష్టంగా కూడా వాయిస్ కాల్ చెప్పాడు, అదే మాట అక్కడికి వచ్చి చెప్పగలరా? ఓపెన్ గానే సింపుల్గా క్వశ్చన్ సార్ ఇది. ఆ వీడియోలో ఉన్నది నేను కాదు, నన్ను మార్ఫింగ్ చేశారు అని, డబ్బులు ఇచ్చారు అని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే డబ్బులు దోచుకోవడం తప్ప ఇవ్వడం కూడా జరుగుతుందా? అందులో ఉన్నటువంటి కేటగిరీలలో మెయిన్ ఉన్నటువంటి పర్సన్స్లో ఈయన కూడా ఒకరు. సో ఈయన డబ్బులు ఇచ్చారు అని చెప్తున్నదంటే ఖచ్చితంగా కూడా భయపడ్డాడు. ఆ వీడియోలో ఆయనే చెప్పచ్చేమో, నేను కాదు అని చెప్పచ్చేమో, కానీ ఆ వీడియోలో ఉన్నది ఆయనే, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆ వీడియోలో ఉన్నది ఆయనే. ఇక పైన ఆ వీడియో ఎక్కడ వైరల్ కాకుండా ఎమ్మెల్సీ అనంతబాబు ఇలా ఉన్నారని వాళ్ళ మీడియా చెప్పుకోవడానికి ఈ విధమైనటువంటి వర్షన్ కావాలి కాబట్టి ఈ వర్షన్ ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చాడు. ఖచ్చితంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఆయన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి జనాల దగ్గరికి వెళ్దాం సార్. ఇదే ఓపెన్గా నేను కూడా సింపుల్గా చెప్తాను, ఆయన ఏ నియోజకవర్గం ఉన్నారో, ఎందుకంటే మళ్ళీ ఆయన దీనికి ఒప్పుకోవాలి. ఆ మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మేల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరికి వీడియో చూపిద్దాం.
ఓకే.
మీరు ఆయన ఈయన అంటారా లేకపోతే మార్ఫింగ్ చేశారు అని వాళ్ళు అంటారో చూద్దాం. మేజర్ పర్సెంట్ అంటే అక్కడ ఉన్నటువంటి మీ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని చిచ్చి నువ్వా అని అంటారు. ఖచ్చితంగా జరిగినది ఏదైతే ఉందో జరిగిన దాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా మార్ఫింగ్ చేశారు, దానికి బొమ్మ తీసుకొని వచ్చి అంటబెట్టారు, లేకపోతే ఇంకొకటి చేశారు ఇంకొకటి చేశారు, కాకమ్మ కథలు చెబితే మొత్తం ఆ వీడియో కూడా ప్లే చేయాల్సి వస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మన మీదనే అతను బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఆఫ్ the record play చేశామనుకోండి.
మన మీద చల్లటానికి ఏమి లేదులే, మన మీద చల్లటానికి ఆయన.